మంత్రి నారా లోకేష్ మీడియా సమావేశం నిర్వహించారు. తనపై సాక్షి తప్పుడు రాతలు రాసిందని, తన సొంత ఖర్చులకు ప్రభుత్వ సొమ్ము ఏనాడు వినియోగించలేదన్నారు. చిన్నబాబు చిరుతిండి ఇరవై ఐదు లక్షలు అంటూ తప్పుడు రాతలు రాశారని, మీడియా అనేది బాధ్యతగా ఉండాలని, సాక్షి అనేది బ్లూ మీడియా, దాని పని తప్పుడు రాతలు రాయడమేనన్నారు. ఆయన మాట్లాడుతూ, మాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు నన్ను ఆపటానికి. జగన్ జీవో నెంబర్ వన్ తీసుకొచ్చారు. ఇప్పుడు జగన్ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పిస్తున్నాం. ఋషికొండ ప్యాలెస్ లో ఏం జరిగిందో ఒకసారి తెలుసుకోవాలి. అడ్డగోలుగా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టారు. చంద్రబాబు అంటేనే ఒక బ్రాండ్. చంద్రబాబు ప్రమాణం చేశాక పారిశ్రామికవేత్తలు వచ్చి కలుస్తున్నారు. ప్రజాపాలన వచ్చిందని పారిశ్రామికవేత్తలు చెబుతున్నారన్నారు. రాష్ట్రంలో లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేలా ఆదానిని గతంలో ఒప్పించామని, గత ప్రభుత్వ వైఖరి వల్ల పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్లాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలు జరిగాయని, గత ప్రభుత్వ భూ అక్రమాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగిందని, ఎన్ని ఎకరాలు ఎక్కడ అక్రమాలు జరిగాయో త్వరలో చెబుతామన్నారు.
అన్న కొంచెం ఒక రెండు అడుగులు నేను పడతా అన్న, కొంచెం వెనక్కి. ఏ అన్ని వచ్చినాయా? పడిపోయినా నేను. All good. Slow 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 slow. ఏం బాలా కూల్గా ఉండండి ప్లీజ్, కూల్గా ఉండండి. వెనక్కి కంపట్లేదు సార్. తమ్ముడు కొంచెం వెనక్కిరా అమ్మా. సార్ వెనక్కిరా, నువ్వు వెనకాల కంపట్లేదు తమ్ముడు, వెనక్కి వచ్చామ్మా, ఇంకెనక్కిరా. నేను మాట్లాడిన క్వశ్చన్స్ తీసుకుంటా, వెనక్కిరా. కం ప్రేమలో మీరు వస్తున్నారు స్వామి, అదే ఆయన గొడవ. ఓకేనా సార్? మీరు చేయాల్సిన పని నాకు చేస్తున్నా, నేను చేస్తున్నా. మా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇరవై ఇరవై నాలుగులో ప్రజా కోర్టులో తీర్పు వచ్చింది. ఎన్డీఏకి ఎప్పుడు లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీర్పు ఇచ్చారు, ప్రభుత్వం ఏర్పడింది. ఇంకా కోర్టులోనే తీర్పు రావాల్సిన అవసరం ఉంది. గతంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే నా పైన విశాఖపట్నం ఎడిషన్లో దుష్ప్రచారం చేస్తూ ఒక ఆర్టికల్ రాస్తాం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యేకంగా నేను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో టీ కాఫీ తీసుకున్నానని, దానికి అయిన ఖర్చులు ఖర్చు ఇరవై ఐదు లక్షల రూపాయలని, అది ఇప్పుడు ప్రభుత్వం చెల్లించడానికి ఇబ్బంది పడుతుందని ఆనాడు సాక్షి పత్రిక ఆర్టికల్ వేసింది. అందరు తెలిసిన విషయమే, సాక్షి పత్రికలో ఇన్వెస్ట్మెంట్ మొత్తం వైఎస్ కుటుంబాన్ని, ప్రత్యేకంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సతీమణి వైఎస్ భారతిరెడ్డి గారు పెట్టుబడి ఉంది. అదే సందర్భంలో ఢిల్లీలో ఉన్న the week అనేది వీక్లీ మ్యాగజైన్ కూడా ఆ కథనాన్ని వేస్తాం జరిగింది. ఇమ్మీడియట్ గా నేను సాక్షికి అటు వీక్ కూడా లీగల్ నోటీస్ పంపిస్తాం జరిగింది. ఆధారాలతో సహా వాళ్ళ ముందర పెట్టాను. ఏ రోజైతే బిల్స్ జనరేట్ అయినాయో ఆ ఇరవై ఆరు రోజుల్లో కేవలం ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నాను అని స్పష్టంగా చెప్తాం జరిగింది. అది తెలుసుకున్న తర్వాత వీక్ మ్యాగజైన్ రిజాయిండర్ పబ్లిష్ చేసి తప్పుడు రిపోర్టింగ్ చేశాము, ఆధారాలు మాకు ఇచ్చారు, తప్పు జరిగింది అని వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ సాక్షి ఒప్పుకోలేదు. అందుకే నేను ఆనాడు డెబ్బై ఐదు కోట్ల రూపాయలకి డిఫమేషన్ సూట్ వేశాను. దాంట్లో భాగంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు నేను కోర్టుకు కూడా ఫీ రూపంలో చెల్లిస్తాం జరిగింది. ప్రజలందరూ తెలుసు, తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాకు చెప్పారు, ప్రజాధనాన్ని మిస్యూజ్ మీరు చేయొద్దు, సింపుల్ గా ఉండండి, ప్రజల దగ్గర ఉండండి, ప్రజలకు అందుబాటులో ఉండండి అని పదే పదే చెప్పారు. ఇక్కడున్న మీడియా మిత్రులు కూడా తెలుసు, గతంలో అంటే రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా నా సొంత వాహనాలే వాడుకున్నా. వాటర్ ఖర్చు, టీ ఖర్చు నేనే డబ్బులు చెల్లించా. ఇప్పుడు మంత్రి అయిన తర్వాత కూడా ఈ రోజు కూడా నా సొంత వాహనంలోనే నేను వచ్చాను. దానికి అయ్యే డీజిల్ కూడా నేను నా జోబు నుంచే చెల్లిస్తున్నా. ఒక కప్పు కాఫీ నేను తాగను, ఒక బాటిల్ నీళ్లు నేను ప్రభుత్వం నుంచి ఏనాడు తీసుకోలేదు. అది ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఇంకో పక్కన నా తల్లి భువనేశ్వరి అమ్మ నాకు పదే పదే చెప్పి ఇప్పుడు కూడా నేను కట్టుబడున్నా.
ఐదు సంవత్సరాలైనా సిగ్గు లేకుండా ఇప్పుడు కూడా సాక్షి పత్రిక యజమాని తరపున వచ్చిన లాయర్లు వాదిస్తాం చాలా చాలా బాధాకరం. ఆర్టికల్లో చాలా క్లియర్గా చిన్నబాబు చిరుతిండి ఇరవై ఐదు లక్షలండి అని రాశారు. లోపల ఆర్టికల్లో చాలా స్పష్టంగా నా పేరు ఆరో ఏడు సార్లు ప్రస్తావించారు. దాంట్లో చాలా క్లియర్గా నేను అక్కడ తిన్నానని, ఆ బిల్స్ ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో నేను వేసానని కూడా వాళ్ళు చెప్తాం జరిగింది. మీడియా అనేది ఒక బాధ్యతగా ఉండాలి. ఒక ఆర్టికల్ వేసే ముందల రీసెర్చ్ చేయాలి. అవసరమవుతే ఆనాడు సాక్షి అడుగుండాల్సింది, మీ పైన కథనం వేయబోతున్నాం, మీ స్టాండ్ ఏంటని చాలా స్పష్టంగా నేను క్లియర్ చేసేవాడు. కానీ మీకు తెలిసిన వెంటనే తెలిసిన విషయమే, సాక్షి అనేది ఒక బ్లూ మీడియా, అసత్యాలు రాస్తాం అనేది వాళ్ళ నైజం, కొత్త ఏం కాదు. గతంలో కూడా మీరు చూశారు, సొంత బాబాయిని జగనే లేపేసి
ఎన్డీఏ కూటమి ఏర్పాటు తర్వాత గుంటూరు నగరంలో అభివృద్ధి వేగంగా అవుతుందని గుంటూరు తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ తెలిపారు. గుంటూరు నగరంలోని ప్రతి డివిజన్లో మౌలిక సదుపాయాలు, శానిటేషన్ రోడ్లు, డ్రైనేజీ సిస్టమ్ అందుబాటులో ఉంచుతామని, అందులో భాగంగా ఈరోజు ఎల్ఆర్ కాలనీ తొమ్మిదవ లైన్లో దాదాపు యాభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీలు చాలా కాలం నుంచి పెండింగ్ గా ఉండగా కూటమి ప్రభుత్వం వచ్చాక వేగవంతం చేశామన్నారు. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గుంటూరు నగరంలో చాలా శాంక్షన్లు తెచ్చామన్నారు. ముఖ్యంగా అమృత్ టూ పాయింట్ ఓ సంబంధించిన నిధులు కూడా త్వరలో గుంటూరు మున్సిపాలిటీకి అందుతాయని నజీర్ తెలిపారు.
ఓకే. అరే ఊడిందిరా.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ఒక మహర్దశ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్ద ఎత్తున గుంటూరు నగర కార్పొరేషన్కి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి డివిజన్లో కూడా పెద్ద ఎత్తున అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పన కోసం ప్లాన్స్ కానీ, రోడ్డు శాంక్షన్స్ కానీ, డ్రైన్స్ కానీ ఏర్పాటు జరుగు జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు ఎల్ఆర్ కాలనీకి సంబంధించినటువంటి తొమ్మిదో లైన్లో డ్రైన్లు, అలాగే ఆరు ఏడు లైన్లు సీసీ రోడ్లతో పాటు డ్రైన్లు ఏర్పాటు చేసి దాదాపు యాభై లక్షల రూపాయలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటి చేసి పూర్తిగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి మా శివారు ప్రాంతాలు కానీ, కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి కాలనీలు కానీ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా వీధి దీపాలు కానీ, అలాగే శానిటేషన్ కానీ, రోడ్లు, డ్రైన్స్ అన్నిటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని మున్సిపల్ అధికారులతో పాటు కూటమి నాయకులందరూ కూడా ప్రతిరోజు క్షేత్రస్థాయిలో అవసరమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గుంటూరు నగరంలో అనేక శాంక్షన్స్ ఇప్పుడు జరుగుతూ ఉంది. ముఖ్యంగా అమృత్ టూ పాయింట్ టూకి సంబంధించినటువంటి నిధులు కూడా రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు నగర కార్పొరేషన్కి రాబోతా ఉన్నాయి. దాని ద్వారా మరింత ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ నగరంలో ఉన్నటువంటి ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ముఖ్యంగా ఒక చిన్న చిన్న మెట్లు రోడ్డు మీద కట్టడం, అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చి చెప్పినా కూడా స్పందించకపోవడం జరుగుతూ ఉంది. ఎవరి వీధిలో వాళ్ళు బాధ్యతగా తీసుకొని ఎక్కడ కూడా ఆక్యుపెన్సీ ఎక్కువ అంటే రోడ్ల మీదకి వచ్చి మెట్లు కట్టుకోవడం ఇట్లాంటివన్నీ చేయడం వల్ల రోడ్లు చిన్న అయిపోయి ప్రజలు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని అధికారులు స్పందించే ముందు ఎవరికి వాళ్ళు తమ పరిధిలో కట్టుకొని ప్రజలు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
సహకార అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ హైదరాబాద్ ద్వారా ఒక వ్యక్తితో పాటుగా అతని కుటుంబ సభ్యులపై మరియు స్నేహితుడిపై ఆరోపించబడిన కేసులకు సంబంధించి వారికి అనుకూలంగా వ్యవహరించడానికి లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ అనిషా అధికారులకు చిక్కిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని డిప్యూటీ రిజిస్టర్ వారి కార్యాలయంలో అసిస్టెంట్ రిజిస్టర్ ఆర్బిట్రేటర్ కోఆపరేటివ్ సొసైటీగా పనిచేస్తున్న బొమ్మల శ్రీనివాసరాజు. ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని జంట నగరాలతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురయ్యాయనే సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే దానిని ప్రభుత్వ దృష్టికి తీసుకురండి. రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల పరిరక్షణకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి. ఎంత పెద్దవాళ్లు ఉన్నా చెరువులు కుంటలు ఆక్రమణకు గురైతే అక్కడ సంబంధిత అధికారులు వచ్చి చర్యలు తీసుకుంటారు. ఈ రోజు సమాజంలో మన బాధ్యతగా మనం భవిష్యత్తు తరాలకు ఇచ్చే వరం ఇది. మీ ప్రాంతంలో ఎక్కడ ఆర్టీఏ ద్వారా తీసుకున్న పూర్వీకుల దగ్గర నుండి వచ్చిన వారసత్వపు చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయో, చెరువులు ఆక్రమణకు గురైతే ఎంత పెద్ద వారైనా ఏ పార్టీ వారైనా సమాచారాన్ని ప్రభుత్వానికి ఫిర్యాదు చేయండి.
ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడాలని జంట నగరాలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైనాయనే సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే చాలు, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా చెరువు ఆక్రమణకు గురి అయిందంటే అక్కడ సంబంధిత అధికారులు వచ్చి తగిన చర్యలు తీసుకుంటారు. ఈరోజు సమాజంలో మన బాధ్యతగా మనం భవిష్యత్తు తరానికి ఇచ్చేటువంటి వరం ఇది. మీ ప్రాంతంలో మీకు ఎక్కడ ఆర్టీఐ ద్వారా తీసుకున్నా, పూర్వీకుల దగ్గర నుంచి వచ్చేటువంటి వారసత్వంలో చెరువులు ఎక్కడెక్కడ ఉండనో తెలుసుకొని అవి ఆక్రమణకు గురైతే ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి ఫిర్యాదు రూపంలో చేయండి. ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా జరుగుతున్నటువంటి చెరువుల పరిరక్షణకు జరుగుతున్నటువంటి ఒక దాని ఒక కార్యక్రమంలో హైదరాబాద్ జంట నగరాల ప్రజలు, రంగారెడ్డి ప్రజలు ప్రకృతిని, భవిష్యత్ తరాన్ని, చెరువులను కాపాడుకొని ఒక వ్యవస్థను కాపాడుకోవడం జరిగే ఈ యొక్క
నా సొంత డబ్బులతో విమానంలో వచ్చా. నా కారు డీజిల్ కి నేను డబ్బులు కట్టా. నా పార్టీ ఆఫీసులో నిద్రపోయాను. ఇది నాకున్న చిత్తశుద్ధి అని చెప్పారు.
నేను వచ్చిన విమానం నేను డబ్బులు కట్టింది. నేను నేను ఇప్పుడు తిరుగుతున్న బండి సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. పెట్రోల్ డీజిల్ అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టాను. నిన్న రాత్రి నేను ఎక్కడ పడుకున్నా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సొంత బస్సులో, నా బస్సులో నేను కరెంటు బిల్లు కట్టుకుని నేను పడుకున్నా. గవర్నమెంట్ గెస్ట్ హౌస్ కూడా వెళ్ళా. హోటల్ మర్చిపో, ఫైవ్ స్టార్ రోడ్లు మర్చిపో, మాకు అలవాట్లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఫైవ్ స్టార్ రోడ్లో కూడా లేను, సొంత పార్టీ ఆఫీస్లో పడుకున్నా. అది నాకున్న చిత్తశుద్ధి.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో రహస్య కెమెరా. లేడీస్ టాయిలెట్స్ లో రహస్య కెమెరా గుర్తించిన విద్యార్థినులు ఒక్కసారి ఉలిక్కిపడిన విద్యార్థినులు, ఆందోళనకు దిగిన విద్యార్థుల సమూహం. We want justice అంటూ గొంతెత్తిన విద్యార్థినులు గోప్యంగా ఉంచేందుకు ప్రయత్నం చేస్తున్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం. ఇక మీడియాకు సమాచారం అందకుండా ఎక్కడికక్కడ జాగ్రత్త పడి గేట్లు వేయిస్తున్నారు కళాశాల యాజమాన్యం.
అభివృద్ధి వికేంద్రీకరణకు మేం కట్టుబడి ఉన్నాం. విశాఖను IT capital గా అభివృద్ధి చేస్తాం. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రజా ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లలా భావిస్తూ ముందుకు సాగుతుంది. గత ముఖ్యమంత్రి విశాఖలో తన కోసం విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకున్నాడు. కానీ ఒక్క చదరపు అడుగు కూడా IT space అభివృద్ధి చేయలేదు. IT పరిశ్రమలకు వెళ్లే రహదారిలో వీధి లైట్లు కూడా ఏర్పాటు చేయలేదని పేర్కొన్నారు.
People of Visakhapatnam have shown great faith on the N D A government. And if you just look at the majorities, I think it's a testimony to that. I was so excited when my team told me that you know, you're going to win with ninety-one thousand four hundred thirteen votes thereof. I was really excited. I'm like, we're creating history. That lasted exactly three minutes. Before someone came and told me, boss, Palla is going to beat you. Then comes Bheemili to beat me. Then I was in the third place across the state. And then, of course, I had a challenge with Bharat during campaign that Guntur will compete with Vizag in terms of majority, and Vizag people have spoken, we have lost that, uh, race. Our commitment is clear to Visakhapatnam. You have great faith on this government. We will deliver on it. Visakhapatnam is going to be the financial capital of Andhra Pradesh, no second thought about it. When it comes to I T, you've seen I've done a lot of work. I had a very short stint, but I did a lot of work. The first thing everyone appreciated was we had a stable I T secretary, and we have a really good I T secretary now also. And we will, we will continue on a promise of decentralized development. We promised it in the past, we will deliver on it, no second thoughts. In terms of the way I look at Visakhapatnam, I think we have to rebuild. Because the only thing the previous administration built was a beautiful palace, which I'm yet to see. But no grade A I T space has been created. We were not able to create meaningful jobs. All of you with great hopes have invested in Andhra Pradesh. Your incentives have been delayed for now more than five years. Simple things like streetlights. I mean, I was shocked when I met few of the representatives from the industry. They said, we've been asking the earlier government, give me streetlights. And that was not delivered. I really felt bad. I apologized for it. And I said, we'll deliver on it.
Street lights honestly is a very small issue that we should be worried about, but you know, that's the kind of problems that you are dealing with, and we are here to resolve any problem that you have, small or big. As an I T minister, I believe in the power of ecosystem. That is what Hyderabad is today. That is what Bangalore is today. Hyderabad basically rode the wave of Y two K. I believe now Vizag can do that with the A I and data centers. If all of you recollect, when I was the I T minister, we created a customized policy back then for Adanis to invest close to fifteen billion dollars back then. Now it doesn't mean much in terms of data center. Back then it was huge money. And people were imagining A I, they didn't experience it then.
I T రంగంలో హైదరాబాద్ ను చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అభివృద్ధి చేశారో IT పరిశ్రమదారులకు తెలుసు. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాలతో పోటీ పడి ఐఎస్బిని హైజాక్ చేసి హైదరాబాద్ కు రప్పించారు. ఇప్పుడు Chandrababu Naidu four point O version ను చూడబోతున్నాం. గతంలో is of doing business లో రాష్ట్ర నెంబర్ వన్ గా నిలిచిన బాబు గారు ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరుగులు తీయించబోతున్నారు. చంద్రబాబు గారిలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సీఎం మాదిరిగా పనిచేస్తున్నారు.
All of you know about Mister Naidu's leadership when it comes to promoting Hyderabad as the I T destination. I mean, in, a, in one word, he's infamous for it. It could be the first meeting he had with, uh, Mister Gates. It could be how he got, he hijacked I S B from going to other states and bringing to erstwhile uh, capital of, uh, combined Andhra Pradesh, Hyderabad. He was known for creating a simple government. And in the last term, between fourteen and nineteen, as we call it, C B N three point oh was ease of doing business. You know, we got in Kia, H C L is known, Zoho, T C L, Conduent, various other companies, just because we were, you know, we were easy to work with as a state. And now the new mantra of this government is not about ease of doing business, but speed of doing business. And that is why we are all here. And the Honorable Chief Minister has been saying again and again that it's ninety-five leadership that people are going to see. So we are already, all of us are worried because he's going to start his surprise visit soon. And I'm sure he'll visit schools and keep us all on our toes. The reason I wanted this meeting, uh, fundamentally was rather than going after new investments alone, all of you already know about Visakhapatnam, know about Andhra Pradesh. And against the wind, you, you've invested here. So it's very, very important that we treat you more, we understand your problems and debottleneck it. I want to